వక్ఫ్ బిల్లు ఈరోజు లోక్సభ ముందుకు రాబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో అది పాస్ అయ్యే అవకాశం ఉంది. మన రాష్ట్రం నుంచి చంద్రబాబు నాయుడు, జనసేన కూడా వక్ఫ్ బిల్లుకు మద్దతు ఇస్తామని చెప్పి ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక బిల్లుకు ఓటు వేయము అని చెప్పేసి ప్రకటించారు. వాస్తవానికి వక్ఫ్ బిల్లుకు సవరణ అనేది ఒక జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఇచ్చారు. కావాల్సినంత సమయం తీసుకొని దీని మీద మీ సవరణలు చెప్పమన్నారు. అయినప్పటికీ కూడా ఇండి కూటమి నాయకులు దురుద్దేశపూరితంగా దీని మీద సవరణల గురించి కాదు, ఇది కేవలం ముస్లిం సమాజానికి అన్యాయం జరుగుతుందని చెప్పి ముస్లిం సమాజాన్ని రెచ్చగొట్టే ప్రయత్నమే చేస్తున్నారు. వాస్తవానికి ఈ వక్ఫ్కి ఒక రాజ్యాంగ పరిధికి మించిన అధికారాలు ఇవ్వడం అనేది ఒక దుర్మార్గమైన విషయం. ఏదైనా వక్ఫ్ ఒక భూమిని స్వాధీనం చేసుకుందంటే దానికి సంబంధించి ఎవరూ ప్రశ్నించడానికి వీల్లేదు. వక్ఫ్ ట్రిబ్యునల్లోనే మనం కంప్లైంట్ చేయాలి. ఆ ట్రిబ్యునల్లో అక్కడ ముస్లిము వక్ఫ్ బోర్డు సభ్యులే ఉంటారు. వాళ్ళు స్వాధీనం చేసుకున్న భూమికి సంబంధించి మన తరఫున వాదించడానికి వాళ్ళకేం హక్కు ఉంటుంది? పోనీ సుప్రీంకోర్టుకి వెళ్దామంటే సుప్రీంకోర్టుకి వెళ్ళే అధికారాలు లేకుండా ఆ వక్ఫ్ బిల్లు ఉంది. ఒక దేశంలో రాజ్యాంగ పరిధిలో బ్రతుకుతున్న ప్రజల మధ్య ఏ చట్టం చేసినా కూడా అది రాజ్యాంగ పరిధిలోనే ఉండాలి. కానీ వక్ఫ్కు సంబంధించిన చట్టం మాత్రం రాజ్యాంగ పరిధి దాటుంది. చాలామంది నాయకులు వక్ఫ్ని ఎలా ఉపయోగించుకున్నారంటే, కాగా ముస్లిం నాయకులు ప్రభుత్వం నుంచి ఒక భూమిని ఎలాగోలా ముందు వక్ఫ్ బదలాయించి ఆ తర్వాత వక్ఫ్ నుంచి ఆ భూమిని ఏదో వాళ్ళు ప్రజా ప్రయోజనాల కోసం దేనికోసం తీసుకున్నట్టు రాయించుకొని రకరకాలుగా సొంతాలుగా వాడుకుంటున్నారు. అలాంటి భూములు మన రాష్ట్రంలో అసదుద్దీన్ ఓవైసీ దగ్గరే వేల కోట్ల రూపాయల భూములు అతని అధీనంలో ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ఇందుకు మాత్రమే వక్ఫ్ను ఉపయోగించుకుంటున్నారు తప్ప సామాన్య ముస్లిం ప్రజలకి సహాయం చేసేందుకు వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఏ కార్యక్రమం లేదు, వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఉపయోగం లేదు. అలాంటి వక్ఫ్ బోర్డులో సవరణలు తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్లో కావాల్సినంత సమయం ఇస్తాం, చర్చించండి, మీ అభిప్రాయాలు చెప్పండి అంటే అని అవకాశం ఇస్తుంది. అయినప్పటికీ ఇండి కూటమి వాళ్ళు వాస్తవాలను దాచి గొడవ చేసో వాకౌట్లు చేసో ఇలా ఆ బిల్లుకు సంబంధించి ఒక దురుద్దేశాన్ని ప్రజల్లోకి మెసేజ్ వెళ్ళేటట్టుగా చేయాలని చెప్పేసి ఆలోచిస్తా ఉన్నారు. అయినప్పటికీ వక్ఫ్ బిల్లు మాత్రం ఈరోజు అమలయ్యే అవకాశం ఉంది. చాలా చోట్ల వక్ఫ్ వల్ల ఇబ్బందులు పడుతున్న సామాన్య ప్రజలు, అంటే కొన్ని చోట్ల కొంతమంది ఇది ఏ భూమో తెలియక ఇల్లు కట్టుకున్నాక వక్ఫ్ వాళ్ళు వచ్చి మాదంటాం, కోర్టులు కూడా దాన్ని ఏం చేయలేకపోవటం, దాంతో ఒక సస్పెన్స్ నడుపుతూ ఉంటాం. అదేవిధంగా తమిళనాడులో పదిహేను వందల ఏళ్ల నాటి టెంపుల్ కూడా వక్ఫ్ మాదే అంటాం. ఆ తర్వాత కేరళలో బిషప్పులు అంతా కూడా సమావేశమై వాళ్ళ దగ్గర సంబంధించిన నాలుగు వందల ఎకరాలు వక్ఫ్ స్వాధీనం చేసుకుందని క్రిస్టియన్ బిషప్లు కూడా వక్ఫ్ బిల్లుకు మద్దతు ఇవ్వాలి కానీ వక్ఫ్ సవరణలు రావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇలాంటి నేపథ్యంలో పార్లమెంట్లో ఎలాంటి చర్చ జరుగుతుందో మనం కీన్గా అబ్జర్వ్ చేయాలి. ఇండీ కూటమి సంబంధించిన పార్టీలు ఏవైనా సరే సవరణలకు సంబంధించి తనకున్న అభ్యంతరాలను స్పష్టంగా చెప్తే విఘ్నులైన మేధావులైన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. కేవలం యాగి చేయటం, వాకౌట్ చేయటం ముస్లిం సమాజంలో అసంతృప్తిని, అసహనాన్ని రేకె రేకెత్తించడమే వీళ్ళ విధానంగా కనపడుతుంది. ఓవరాల్గా వక్ఫ్ సంబంధించిన బిల్లు ఈరోజు ఆమోదం చెందే అవకాశం ఉంది.